గారు సాదరంగా ఆహ్వానించి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ ఇక్కడ చెప్పారు. తప్పకుండా మాకున్న అనుభవంతో వారి యొక్క సహకారంతో ఒక చక్కటి ప్రణాళిక తయారు చేసి దాన్ని అమలు చేసేదానికి తప్పకుండా కృషి చేస్తాం. అదేవిధంగా మిత్రులు జనసేన పార్టీ ప్రతినిధి రామకృష్ణ గారు కూడా ఉన్నారు. వారితో కూడా కలిసి మాట్లాడి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ రాష్ట్రం మొత్తాన్ని స్వచ్ఛమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా ముఖ్యమంత్రి గారి విజన్కు అనుకూలంగా రెండు వేల నలభై ఏడు నాటికి ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అదేవిధంగా స్వచ్ఛతా విషయంలో కూడా తప్పనిసరిగా మనం అన్ని పద్ధతులు పాటించి ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్గా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను కూడా అభిప్రాయపడుతూ మంత్రివర్యులు వారి సహచరులు అందరూ ఇక్కడ నాకు ఇచ్చినటువంటి స్వాగతాన్ని అభిమానాన్ని అభిమానంగా ధన్యవాదాలు తెలిపింటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ స్టేషన్ ఏదో పెట్టారు.
ఇటు చేయండి.
వస్తాను వస్తాను చూసుకోండి. తెలుసా స్వచ్ఛ ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ కూడా ఒక స్టేషన్ పెట్టాం ఒక యాభై లక్షలతో. ఎక్కడ పెట్టారు ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్?
ఈరోజు
రెడీ అయిందా?
పెద్దలు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు, పొల్యూషన్ కంట్రోల్ అధికారులు, కలెక్టర్ గారు, కూటమి నాయకులందరూ కలిసి ఈ రోజున ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ పెట్టారు.
ఇంకా రెడీ కాలేదు కదా. నెక్స్ట్ ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేస్తాం.
మచిలీపట్నం ఒక మంచి సుందరీకరణగా తీర్చిదిద్దాలని ఎప్పటి నుంచో పెరిగిపోయినటువంటి సమస్యలు మచిలీపట్నానికి ఉన్నాయి. గత ప్రభుత్వం మచిలీపట్నాన్ని అసలు గాలికి వదిలేశారు. డంపింగ్ యార్డ్ కూడా పొద్దున్నే అధికారులు చూపించారు. ఆ తర్వాత మరి కుమ్మర కుమ్మరగూడెంలో కూడా చూసి మరి కృష్ణా యూనివర్సిటీ డంపింగ్ యార్డుకి సంబంధించినటువంటి స్థలానికి చూశారు. ఆ తర్వాత అధికారులు అందరూ కూర్చొని మాట్లాడటం జరిగింది. కొల్లు రవీంద్ర గారు అందరూ ఏంటంటే మచిలీపట్నం చానాలుగాను అభివృద్ధి కోల్పోవడం నిజమది. ఎందుకంటే ఇవాళ డంపింగ్ యార్డు ఒకటే కాదు, డ్రైనేజీల విషయం పూర్తిగా మర్చిపోయారు. మచిలీపట్నంలో ఎక్కడెక్కడ పరిస్థితులు ఏమున్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి మర్చిపోయారు. గత ప్రభుత్వం పూర్తిగా సంపాదన గురించే దృష్టి పెట్టారు తప్ప ఎక్కడా కూడా ఏ చిన్న ఇవాళ ఎన్ని వస్తుంది. మరి కొల్లు రవీంద్ర గారిని ఆ రోజున అన్యాయంగా జైల్లో పెట్టించారు, ఆ రోజున అన్యాయంగా జైల్లో పెట్టించారు. ఇవాళ మీరు చేసిన పనికి భగవంతుడు మీ వెనకారు. ఇవాళ మీరు చేసిన పనికి భగవంతుడు మీ వెనకాల ఏదో రకంగా ఎంటాడుతుంది. ఒకళ్ళని ఎవరినైనా అన్యాయంగా అన్నామంటే అది మన మీద పడుద్ది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా చెప్పుకుంటున్నారు మీరేం చేశారో, ఎలా చేశారో, రాజకీయాలు ఎవరెవరిని పగబట్టారో ఇవన్నీ కూడా తెలుసు. కనుక ఇవన్నీ మానుకొని ఒక పద్ధతిగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి మరి పేర్ని నాని గారికి జనసేన పెడితే కూటమి తరపున హెచ్చరిస్తున్నాం.
పెట్టినా అవసరం లేదా? అందరికీ నమస్కారం. బియ్యం దొంగ పేరు నాని పందికొక్కులాగా ఏడు వేల ఐదు వందల ఎనభై బస్తాల బియ్యాన్ని బొక్కేసి ఇవాళ వచ్చి నీతి కబుర్లు చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఒక డ్రామా, ఒక అపూత కల్పన సృష్టించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు బస్తాలు దగ్గర దగ్గర ఒక బస్తా రెండు బస్తాలు కాదు, ఇవన్నీ కూడా పేద ప్రజలకి ప్రభుత్వం పంచాల్సినటువంటి బియ్యాన్ని నీ సొంత గోడౌన్లో తరలించేసి గోడౌన్ నుంచి డబ్బులు కొట్టేసి, కనీసం మీ భార్య పేరు మీద ఉంది గోడౌను, రేపు పొద్దున ఏదైనా వస్తుందనే భయం బొంకు లేకుండా ఇవాళ మళ్ళీ బొంకుతా ఉన్నాడు వచ్చి. ఇంకా పైగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి వెళ్ళి నేను ఏదో చెప్పానని, ఆడవాళ్ళని ఎందుకు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారని, అక్కడ మంత్రులందరూ ఉన్నారని, ఎమ్మెల్యేలు ఉన్నారని, ఎందుకయ్యా నువ్వు ఇంకా ఇంత సిగ్గుమాలినటువంటి, ఇంకా అసలు అసలు నువ్వు మనిషి పుట్టకే కాదు నీది, అసలు నువ్వు మనిషివే కాదు, ఒక ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తివి నువ్వు. నీ భార్యను అడ్డం పెట్టుకుని నీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి లేకపోతే సింపతి పొందాలని నువ్వు అనుకుంటున్నావేమో, అవి సాధ్యం కావు. ఇవాళ దీనికి సూత్రధారి పేర్ని నానినే, ఈ కేసు నుంచి తప్పించుకోలేడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ గోడౌన్ ఏ రోజు కూడా మీ భార్య గారి ఇనాగ్రేషన్కి సంబంధించి కానీ మీ భార్య గారికి సంబంధించి కానీ మా ఎప్పుడు లేదు, నువ్వే చేసావు, నీదే బాధ్యత దీంట్లో.
ఇవాళ నువ్వు చేసావు కాబట్టే తప్పించుకోవడానికి నెల రోజుల నుంచి ఊరు వదిలిపెట్టి పారిపోయి మేము డబ్బులు కట్టేస్తాం కదా మాకేమవుద్దులే అని అనుకుంటా ఉన్నారు. దొంగని దొంగతనం చేసిన దొంగ దొంగే, డబ్బులు కడితే దొరైపోడు. మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడవాళ్ళు గౌరవాల గురించి. ఏ ఆనాడు ఏమైంది మీకు? భువనేశ్వర్ గారి గురించి నిండు సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఆడబిడ్డ గురించి మాట్లాడినటువంటి మాటలు ఆ నిండు సభలో మాట్లాడినప్పుడు నీ గుణం ఎక్కడ చచ్చింది? నువ్వెక్కడ చచ్చావు? ఆడ వయసుతో కూడా చూడకుండా డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ఆడబిడ్డలను తీసుకెళ్తా ఉంటే ఆ రోజు ఎక్కడ చచ్చావు నువ్వు? ఏమైంది నీకు? నీ గుణం ఏమైంది ఆ రోజు? అడి నోరుంది కదని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇవాళ మీ పాపం పండింది కాబట్టి ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తే గజగజ వణికిపోతా ఉన్నావే. ఇవాళ నువ్వు చెప్తా ఉన్నావు పేరు పెట్టారు మా మేనేజర్కి నాకేం సంబంధం లేదు, పేరుకే మేము మేనేజర్దే అని చెప్పి తోసేస్తున్నావు మేనేజర్ మీదకి. ఏప్రిల్లో జరిగిందని నువ్వే చెప్తా ఉన్నావు. ఇవాళ మీ మేనేజర్ నాకు సంబంధం లేదని అంటున్నావు. లేదు మేనేజర్ తీసుకొచ్చి కొడితే ఆయన ఆయనతో బలవంతంగా మా పేర్లు చెప్పించే చెప్పిస్తా ప్రయత్నం చేస్తున్నారంట. నువ్వు చేసిన పని అది. నువ్వు ఆ రోజున నా మీద చిన్న చిన్న పిల్లల్ని నా పక్కన ఉండే వాళ్ళని తీసుకెళ్ళి కాళ్ళు త పైకి ఏలాడేసి బట్టలు ఊడదీసి చితకబాజు బాధించి అక్రమంగా నా మా పేర్లు పెట్టించావు. అంతే నేను వెంటాడుతుంది, ఆ భయమే నిన్ను వెంటాడుతుంది. కర్మఫలం మేమెవరు చేయకర్లా, కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేరు. భగవంతుడైనా క్షమించాడు కానీ క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదని చెప్తారు. ఇవాళ అదే జరుగుతుంది నీ విషయంలో, అది గుర్తుపెట్టుకో. నీకు నిద్రలేని రాత్రులే, నీకు నిద్రలేని రాత్రులే స్టార్ట్ అయినాయి. నువ్వు చేసినటువంటి పాపాలు, ప్రమాణాలు, తల్లి మీద ప్రమాణం, చచ్చిపోయిన వాళ్ళ మీద ఎవరైనా ప్రమాణం చేయడం నేను ఎప్పుడు చూడలే. మీరు ఎవరైనా చూసారేమో. ఆవిడ చనిపోయి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది. వాళ్ళ తల్లి మీద ప్రమాణం అంట, అక్కడ ఏం చేయలేదని.
చచ్చిపోయింది.
రెండేళ్ళ క్రితం చచ్చిపోయిందిగా ఆవిడ.
ఇద్దరు ప్రమాణం.
అంతకుముందు చేసే ప్రమాణాలు, మా అమ్మ మీద ఒట్టు పెదపట్నం పోర్టు అన్నావు, బందర్ పోర్టు బందర్లో కట్టకపోతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయను, ముక్కు నేలకు రాసి కోనేటి సెంటర్లో రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. ఎక్కడికి పోయినాయి ఈ ప్రమాణాలు? నీ దొంగ ప్రమాణాల గురించి బందరు ప్రజలకు కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు.
నీచ నికృష్టమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసి, ఇంకా పైగా ఇప్పుడు దొంగ ఏడుపులు. ముఖ్యమంత్రి గారంట రాజకీయంగా ఏదైనా చెప్ప చేస్తారు కానీ ఆయన ఏమైనా దేవుడు అన్నట్లుగా మాట్లాడాడు. దేవుడే మా మా నాయకుడు, మాకు దేవుడే, మా నాయకుడు బాటలోనే మేము నడుస్తాం. కానీ లేని జ జరగని విషయాల్ని డ్రామాగా సృష్టించి ప్రజలకు ఏదో మభ్యపెట్టాలని ముఖ్యమంత్రి గారికి వెళ్ళంట నేను చెప్పానంట, అరెస్ట్ చేయమని రెండు మూడు సార్లు వెళ్ళి ఒత్తిడి చేశానంట. ముఖ్యమంత్రి గారేమో లేదు అని చెప్పి ఆయన నన్ను కేకలేశారంట. ఏంది ఇది, ఇంత ఎంత ఎంత నీచానికి దిగుతావు నువ్వు? దొంగతనం చేసావు, దొరికిపోయావు, ఇంకా ఆ నెపంని ఇది ఇచ్చేసుకుని లేదా కేసు భయపడిపోయి గోడౌన్కి వస్తే తాళాలు తీయటానికి ఎందుకు ఎందుకు రాల ముందుకి? ఫస్ట్ రోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చారు. నువ్వే నువ్వే తప్పు చేయకపోతే విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకని తాళాలు తీలా? ఆ నెక్స్ట్ డే సివిల్ సప్లైస్ వాళ్ళు వస్తే మీ మనుషులు పంపించి, మీ లాయర్లు పంపించి సాయంత్రం లైట్ లైట్ ఫెయిల్ అయ్యే వరకు కూడా తీయ తీయడానికి వీలు లేకుండా ఆడవాళ్ళు మర్డర్ చేస్తే కేసులు కట్టి జైల్లో కూర్చుంటున్నారు. నేరం ఎవరు చేసినా నేరమే, అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నేరం చేసిన వాళ్ళు నేరం నేరం కింద లెక్కే. దీంట్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నువ్వే నేరగాడివి, అది గుర్తుపెట్టుకో పేరు నాని గారు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడి మేమేదో కక్ష సాధింపులు కక్ష సాధింపు చేయాలంటే మేము గవర్నమెంట్లోకి వచ్చిన ఫస్ట్ రోజే నువ్వు జైల్లో ఉండేవాడు, ఇది గుర్తుపెట్టుకో. ఇక నీకు నిద్రలేని రాత్రులే, నీ మొత్తం మీ చిట్టా అంతా మా దగ్గర ఉంది. నీ ఒక్కడికే కాదు, నీ బినామీలకు కూడా నిద్రలేదు వాళ్ళ నుంచి గుర్తుపెట్టుకోండి. నీ బినామీలు వాళ్ళ రిజిస్టర్ ఆఫీస్ లేదు వాళ్ళ నుంచి గుర్తుపెట్టుకోండి. నీ బినామీలు వాళ్ళ రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ ఆ స్థలాలన్నీ అమ్మేయడానికి మీ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం కూడా చెకింగ్ జరుగుతుంది. ఎవరెవరు వచ్చి బినామీ ఆస్తులు అమ్ముతా ఉన్నారో రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం రిజిస్టర్ చేస్తున్నాం. త్వరలోనే ఈడీ ఎంక్వైరీ కూడా మీ మీ మీద ఈడీ ఎంక్వైరీ కూడా మేము పెట్టించడం కూడా జరుగుతుంది. దొంగతనంగా దోచుకుని అక్రమంగా ప్రజలను మోసం చేసి పోర్ట్ ఏరియాలో అసైన్డ్ భూముల్ని బలవంతంగా white hundred hundred rupee paper మీద రాయి చేసుకునే వాళ్ళతో ఇళ్ల స్థలాల భూములకి ఇచ్చింది వాస్తవం కదా. తక్కువ రేట్లు తీసుకుని దాదాపు నాలుగు వందల యాభై ఎకరాలు రైతుల్ని మోసం చేసి మధ్యలో ఉన్నటువంటి కాలువల్ని డొంకలకు కూడా ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ సునీల్ని అడ్డం పెట్టుకుని ఆ భూములన్నీ కూడా మీ వాళ్ళ పేరు మీద రాయించుకున్నావు. అవన్నీ ఉన్నాయి. అదే కాదు, మట్టి పూడ్చడానికి ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొచ్చి ఆనాడు ఎంపీడీఓగా ఉన్నటువంటి సూర్యనాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు చేసినటువంటి దోపిడీ ఆ ఇళ్ల స్థలాల్లో ఎంక్వైరీకి జరుగుతూ ఉంది ఇప్పుడు. ఈ ఆ రోజే చెప్పా, ఈ భూమండలంలో ఎక్కడ ఏ మూలున్నా ఆనాడు నీకు సహకరించి అక్రమాల్లో దోపిడీలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి ఆ రోజు నేను చెప్పాం, ఎక్కడున్నా తప్పించుకోలేరని. మీ గో మీ గోడౌన్స్కి ఎక్కడి నుంచి వచ్చింది మట్టి? కొన్ని లక్షల ట్రిప్పుల మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? ట్రాక్టర్ల మట్టి. ఇవన్నీ కూడా టోటల్ ఏది ఏ ఒక్క విషయంలో కూడా మీరు తప్పించుకోలేరు. ఇవాళ ఇవన్నీ చేసి బందర్ని ఏమన్నా అభివృద్ధి చేశారండి మీరు? ఒక రూపాయి తీసుకొచ్చారండి మీరు? మీ ఆస్తులు ఎలా పెంచుకోవాలా, లేదా మీ కొడుకే అక్కడ అందలం ఎక్కించాలా, దానికోసం యువతను నాశనం చేసి గంజాయితో నాశనం చేసి ఇవాళ ఇవాళంతా ఒక స్వార్థపరుడుగా నువ్వు పనిచేసి ఇవాళ నువ్వు దొరికి బొంకాలని చూస్తే జరగదు, జరగనివ్వం. ఖచ్చితంగా దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఎవ్వరూ కూడా తప్పించుకోలేరని చెప్పి తెలియజేస్తాం. తవ్వే కొద్దీ అంటే పందికొక్కులు కదా తీసుకెళ్ళి
ఎక్కడెక్కడ దాచినాయో తెలియదు కదండి. ఆ బస్తాలు దొరుకుతుందో తర్వాత.
ఖచ్చితంగా ఉంది అధికారుల పాత్ర. నే దీంట్లో ఖచ్చితంగా అధికారుల పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇన్స్పెక్షన్ చేయాలి, ప్రతి ఆరు నెలలకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇవ్వాలి. ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇచ్చినటువంటి అక్కడ డీటీని ఎవరు ఉంటారు, దానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు, deputy manager, civil supplies D M ఉంటారు. వీళ్ళందరూ కూడా బాధ్యులే. దీని మీద పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరుగుతుంది. ఎక్కడ ఒక్క గింజ ఒక్క గింజ కూడా తేడా రావడానికి వీల్లేదు, ఒక్క గింజ కూడా దారి మళ్లించడానికి వీల్లేదు. అంత పకడ్బందీగా ఉంటుంది ఈ సిస్టమ్ అంతా. ఆ రోజు గోడౌన్స్ని, చిలకలపూడి గోడౌన్స్ని ముయించేసాడు. వాళ్ళు అమాయకులు కొన్ని సంవత్సరాలుగా పనిచేసుకున్నారు హమాలీలు, మూడు వందల మంది హమాలీలు. అన్నమో రామచంద్ర అని చెప్పి అడుక్కున్నారు ఇలా ఆయన ముందు నుంచి, అయ్యా మా కూడు పెట్టయ్యా మా పని పోతుందని చెప్పి ఆయన ముందు అడిగితే వాళ్ళందరినీ కాదని చెప్పి ఆ గోడౌన్స్కి ఒక్క గింజ కూడా తోలకుండా మొత్తం ఆయన గోడ గోడౌన్స్కి డైవర్ట్ చేసుకుని అందులో మనుషుల్ని ఎవరు పెట్టుకున్నాడండి? ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే మళ్ళీ లెక్కలన్నీ బయటకు వస్తాయని చెప్పి బీహార్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. బీహార్ వాళ్ళకి తెలియదు కదా ఏ ఊరు ఏంటో తెలియదు, బస్తా తీరా ఏరా అంటే వేస్తారు అంతే. వాళ్ళు తీసుకొచ్చి పెట్టాడు బీహార్ వాళ్ళని.
ఈయన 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 రంకంతా బయటపడుతుంది కదా. అట్లాగే మన కరగ్రహారం గోడౌన్స్ పాపం వాళ్ళు కూడా పని లేక లో స్థానికులు పొట్టగొట్టి సంపాదించుకుని ఊరికి పోతాయి. ఇవన్నీ ఇవన్నీ తప్పించుకోగలవా నువ్వు? ఏది కూడా నువ్వు తప్పించుకోలేవు. తప్పకుండా అందరూ ఉసురు తగులుతుంది, వాళ్ళు తగులుతుంది అంతే. యాభై నాలుగు రోజులు పెట్టించావు నన్ను సంబంధం లేనటువంటి కేసులో అక్రమంగా ఆనాడు పోలీసులతో పెట్టించావు. నేను ఎక్కడ పోలీసుల మీద కానీ చెప్ప అడగండి, నేను చెప్తా ఉన్నాడు ఏంటో గంజాయి పెట్టమని ఫోన్ వచ్చిందంట, ఇంతకంటే ఇంకేముంటుంది?
దాంట్లో ఉంది కదా సార్.
లేకపోతే ఫో ఏం జరిగింది ఏం జరిగింది పది నిమిషాలు పది నిమిషాలు ఫోన్ అంట. అంత నువ్వు నే నీకు నిద్రలేని రాత్రలే గుర్తుపెట్టుకో.
మా ఫ్యామిలీ బతుకుతానికి సోర్స్ లేదు, ఆ గోడౌన్స్ నుంచి వచ్చే ఆదాయంతోనే తర్వాత మేము బతుకుదాం అనుకున్నాం.
జనాన్ని మీద బతుకున్న అలవాటే కదా. అప్పుడు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఇవాళ మీకు మీకు వేరే వ్యాపారాలు లేవు. నాకు తెలిసి మీ తండ్రి గారి దగ్గర నుంచి కూడా మీకు వ్యాపారం లేదు, ఏమీ లేదు, ఆదాయం. ఎట్ట బతికారు? జనాన్ని కొట్టుకు బతికారు. ఇవాళ ఇవాళ దోచుకున్న డబ్బులతో కట్టావు గోడౌన్. అత్తగారి పేరు మీద ఒకటి, భార్య గారి పేరు మీద ఒకటి, బినామీ పేర్లతో కొన్ని వేల వందల ఎకరాలు ఉన్నాయి. అన్నీ ఉన్నాయి, మైనింగ్ ఉన్నాయి, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ వస్తాయి.
గన్నవరం నుంచి గుడివాడ నుంచి మొత్తం అంతా వచ్చి చేసేవాళ్ళండి వచ్చి అక్కడ.
ఈ కేసులో పోలీసులు దర్యాప్తు అధికారులు కూడా సరిగ్గా పనిచేయడం లేదు దాని మీద
దర్యాప్తు అధికారులు కూడా పోలీసు
చేస్తారు.
ఎటువంటి జాగ్రత్తలు
ఎవ్వరు ఎవ్వరూ తప్పించుకోలేరు. దీంట్లో సాక్ష్యాలు ఎవరూ మార్చలేరు. వీళ్ళు కాకపోతే సిట్ వస్తుంది, సిట్ కాకపోతే విజిలెన్స్ వస్తుంది, విజిలెన్స్ కాకపోతే సిఐడి వస్తుంది, సిఐడి కాకపోతే ఈడీ వస్తుంది.
సార్, ఈ బియ్యం ఎక్కడికి వెళ్ళి అనేది అసలు ఆరా వస్తున్నారు అదండి.
సార్ ఎంక్వైరీ ఇప్పుడు నెల రోజుల నుంచి జరుగుతుంది.
అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు నిన్న పేర్ని నాని గారు ఇంకో విషయం కూడా, అసలు విషయం, ఎంక్వైరీ జరుగుతున్నటువంటి సందర్భంలో బెదిరిస్తానికి నేను ప్రెస్ మీట్ పెట్టి అధికారులను బెదిరించడం కోసం, దీన్ని డైవర్ట్ చేయడం కోసం పెట్టినటువంటిది కాబట్టి ఇది కూడా క్రిమినల్ కేసు బుక్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఎందుకంటే సార్ పోలీసులు అసలు దొరకట్లేదు దొరకట్లేదు నోటీసులు ఇస్తున్నారు. ఈయన డైరెక్ట్ వెళ్ళి విజయవాడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారు సార్. మరి దీన్ని ఎలా చూడాలి అసలు?
అదే
మరి మామూలుగా అంటే ఈయనేమో పోలీసులు
లేదంటే కానీ ఆయన అటెండ్ ఇక్కడే
అదే ఎక్కడే ఉంది అధికారులు.
దొరకట్లేదు అంటున్నారు, నోటీసులు పెడుతున్నా అంటున్నారు, డైరెక్ట్ ఆ పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన.
ఉన్నాడు సార్. అది ఇది లేదు.
ఇప్పుడు నిజంగా అంత అప్పుడు అతను చేయకపోతే ఓపెన్గా రావచ్చు కదా. పోలీసు వాళ్ళు నోటీసులు పెట్టారు, ఆ నోటీస్కి వచ్చి సమాధానం చెప్పచ్చు కదా. హైకోర్టులో ఎందుకు వేశాడు? హైకోర్టులో వెళ్ళి ఏదైతే
మేనేజర్తో ఇప్పించాడు సార్.
మేనేజర్తో క్వాష్ చేయించారు, తండ్రి కొడుకులు ఇద్దరు నోటీస్ మీద నోటీసుని రద్దు చేయమని చెప్పి వీళ్ళిద్దరు వేశారు.
అది డిస్మిస్ చేశారు.
అది డిస్మిస్ చేసి లేదంటే దీని మీద మళ్ళీ చేస్తానంటే వద్దని చెప్పి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు.
వెనక్కి వచ్చి
డిస్మిస్ చేస్తే మళ్ళీ ఇది వస్తుందని చెప్పి ఇప్పుడు మళ్ళీ విచారణకు రావాలి కదా, చేయకపోతే భయం లేకపోతే విచారణకు ఎందుకు రాలా? అతనితో ఇప్పుడు మేనే అతను మేనేజర్ గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు క్వాష్ చేయించాడు? ఇవాళ ఇంకోటి మీద ఇంకోటితో కూడా వేయించారు, భాస్కర్ అనే అతనితో వీళ్ళ బంధువే ఒక కేసు వేయించారు. ఏంటి ఇవన్నీ?
ఇవ్వండి.
సార్, ఇప్పుడు నెల రోజుల నుంచి జరుగుతుంది కదా దాదాపు. ఇప్పుడు దాదాపు మీరు మూడు వేల ఎనిమిది వందలు టన్స్, మెట్రిక్ టన్స్ ఇది మన దీన్ని కూడా అదే విధంగా చెప్పారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కూడా. ఇన్ని ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడి నుంచి చిన్నది కాదు కదా, బస్తా ఏదో ఎవడో పట్టుకుపోయాడు అంటే కాకినాడ వెళ్ళినాయా లేదా వేరే అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళినాయా, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినాయా?
ఇప్పుడు అదే చెక్ పోస్టుల దగ్గర అవన్నీ కూడా వివరాలు తీసుకున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఎంతో కొంత క్లూ వస్తుంది సార్. ఇప్పుడు మొత్తం డైరెక్ట్ ఎక్కడ అనేది ప్లే ప్లేస్ లేకపోయినా అసలు ఎక్కడ షిఫ్ట్
అంటే వీళ్ళు అంటే ఎంక్వైరీలో ఉంది కాబట్టి మన ఆ విషయాన్ని బయట చెప్పకూడదు. కొద్దిగా చెప్పింది ఏంటంటే దాదాపు ఎక్కువ కాకినాడకే వెళ్ళిందని చెప్పేది, కాకినాడకు సంబంధించినటువంటి ఆ చెక్ పోస్టుల దగ్గరే ఈ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి లారీలు వేబిల్లకు సంబంధించినవి ఉందని చెప్పి వస్తుంది ప్రాథమికంగా. ఇంకా లోతుగా దీని మీద ఎంక్వైరీ జరగాలి, అవన్నీ కూడా వస్తాయి. ఏదంటే యాక్చువల్గా ఇది పీడిఎస్ బియ్యం ఇక్కడి నుంచి గోడౌన్స్, ఇక్కడ ఈ గోడౌన్ దగ్గర నుంచి ఎంఎల్ఎస్ పాయింట్స్కి వెళ్ళాలి. ఎంఎల్ఎస్ పాయింట్స్కి వెళ్ళకుండా ఇవి డైరెక్ట్గా అక్కడికి పంపించేశారు. కొన్ని సన్న బియ్యం కూడా ఉందని చెప్పి నాకు తెలిసి ఉన్నటువంటి సమాచారం అంటే మంచి సన్న బియ్యాలు కూడా ఆ రోజు కొంత చేసిన దాంట్లోనే ఆ బియ్యం కూడా వీళ్ళు అమ్ముకున్నారు. అమ్ముకోవడం కోసం కొన్ని స్టోర్స్కి పంపించారని కూడా తెలుస్తుంది.
దీని వెనక రైస్ మిల్లర్స్ ఎవరన్నా ఉన్నారు? దానికి బ్యాక్గ్రౌండ్ రైస్ మిల్లర్స్ కూడా కొంత ఉందండి మా
చూద్దాం చూద్దాం ఎంత డీటెయిల్గా పోలీసు చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కాకపోతే సిట్టుకి వెళ్తుంది, సిట్టు కాకపోతే నేను చెప్పా కదా చాలా ఉన్నాయి, ఏది కూడా తప్పించుకోలేరు.
ఇక్కడే కాదు సార్, కోల్డ్ స్టేట్ ఉందండి ఇది. కోల్డ్ స్టేట్ చాలా చోట్ల
సూత్రధారి పాత్రధారి అంత పేరునే
అవును.
అంటే ఈయన మీదే కక్షపూరితంగా చేస్తున్నారు.
ఈయన
గతంలో ఎప్పుడు కూడా ఇలా జరిగినా కానీ ఫైన్ కట్టించుకుని వదిలేసేవాళ్ళు, కానీ నా మీద మాత్రం కక్షపూరితంగా చేస్తున్నారు. గతంలో ఎక్కడన్నా జరిగిందా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
చెప్పమని ఎక్కడ జరిగిందో ఫైన్ కట్టి అట్ట కదండి, గోడౌన్స్లో బియ్యం పోతే ఫైన్ కట్టించుకుని వదిలేశారనేది చెప్పమనండి, చూపించమనండి.
ఎక్కడ జరగలేదు, ఫైన్ కట్టించుకుని వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఇప్పుడు రైస్ మిల్స్లో ఒక నెల అటు ఇటుగా వాళ్ళకి ఇచ్చినటువంటి టైం ప్రకారం జేసీ గారు టైం ఇస్తారు, దాని ప్రకారం వాళ్ళు బియ్యాలు పెట్టేస్తారు.
కొడాలనేనా ఒంగోలు
అది రైస్ మిల్లులో ప్రాసెస్ ఉంది. లేకపోతే ఇటు ఎంఎల్ఎస్ పాయింట్స్లో ఎవడన్నా తప్పు చేస్తే వాళ్ళ మీద కేసు కడతారు, దాన్ని రద్దు చేస్తారు. ఇంకా గోడౌన్స్లో చేస్తే అది ఎంతకంటే ఏముంటుంది, ఒక బస్తా రెండు బస్తాలు కదా, ఇన్ని వేల బస్తాలు.
సార్. ఆ టైము సివిల్ సప్లైస్ మన కొడాలనేనా మారిన ఆయన తర్వాత అసలు ఆయన
ఆయనే ఆయన ఆయనే ఆయనే
ఏం ఎప్పటి నుంచి ఉందో ఈ ర్యాకెట్.
అదే
ఫస్ట్ ర్యాకెట్ ఆయన, సెకండ్ ర్యాకెట్ ఆయన ఉన్నాడు కదా మనకి సివిల్ సప్లైస్ మినిస్టర్గా
కాదు, ఈ
కారుమూరి నాగేశ్వరరావు.
కాదు నైస్ సార్.
ఈ అదనపు తరుగుకి పెనాల్టీ ఎప్పుడు వేస్తారండి? ఇది ఇక్కడ ఈ డిపార్ట్మెంటే కదా వేసేది జరిమానా.
ఆస్తులు చెప్తే
వేయాలి కదా ముందు మన
పెనాల్టీలు గినాల్టీలు ఉండవు, ఆస్తులు చెప్తే
ఏదో ఒకటి అయ్యి డిపార్ట్మెంట్ పరంగా అది
యాక్చువల్గా సార్ కేంద్ర సార్ కేంద్ర ఆహార చట్టం ప్రకారం టెన్ టైమ్స్ వేయాలి కదా, వీళ్ళు టూ టైమ్స్ వేసి వదిలేస్తున్నారు. మరి
ఈ ఈ అసలు ఫైన్ వేయకూడదని ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళ ఆల్రెడీ బ్లాక్ లిస్ట్లో పెట్టారు.
ఆయన ఏంటి సార్ మొన్న చెప్పాడు ఆయన
వీళ్ళని చాలా సివియర్గా అది యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్. నిన్న నిన్న ఆయన చెప్పిన దాంట్లో దాని రేటు ఇరవై రూపాయలు కడితే మా దగ్గర తొంభై రూపాయలు కట్టించుకున్నారంటాడు. ఏంటి ఏంటి అది అర్థం కాలే నాకు.
అది నూట యాభై అయినా వేసుకో.
టన్నుకి తొంభై నాలుగు వేల రూపాయలు వస్తుంది మామూలుగా. యాక్చువల్గా ఎక్కడన్నా మిస్ అయితే తొంభై నాలుగు ఆ లెక్కన తొంభై నాలుగు వేల రూపాయలు చొప్పున
దాంట్లో అసలు కిలో తొంభై చొప్పున కట్టించుకున్నారని చెబుతున్నారు.
అంతే కదా, నలభై మూడు రూపాయలు అండి, నలభై మూడు రూపాయలు నలభై మూడు రూపాయలు మన రైస్ మిల్లర్కి ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చేది.
నలభై రెండు నలభై
నలభై మూడు ఇంటూ టూ టైమ్స్ ఎనభై ఆరు రూపాయలు డబుల్ కట్టించుకున్నారనే
నలభై ఆరు ఎంత ఉంటుంది సార్ అది?
అదే.
నలభై మూడు నలభై
అంటే యాక్చువల్గా ఏంటంటే ప్యాడీ నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఒక్క రూపాయి కదా ఇది మన.